Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే మాజీ సీఎం జగన్కు సీఎం Chandrababu షాకుల మీద షాకులు ఇస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు గుంటూరు జిల్లా తాడేపల్లిలో వైఎస్ జగన్ నివాసం చుట్టూ ఎవరిని వెళ్ళనీయకుండా రోడ్లు మూసేశారు, అందరికీ తెలిసిన విషయమే. సో అలాగే ప్రత్యేకంగా బారికేడ్లను పెట్టి పోలీస్ చెక్ పోస్టులను కూడా ఏర్పాటు చేసి ప్రజలను ఎవరిని కూడా రోడ్లపై ప్రయాణించనీయకుండా ఆంక్షలు పెట్టారు. ఆంక్షల వలయంలో ఉండేది ఆ ఏరియా మొత్తం. దీంతో ప్రజలు తాడేపల్లి తెనాలి రోడ్లో ప్రయాణించడానికి దాదాపు రెండు కిలోమీటర్ల దూరం అదనంగా మళ్ళీ తిరిగి రావాల్సి వచ్చేది. సో అలాగే బకింగ్హామ్ కాలువ కరకట్ట రోడ్డును కూడా జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూసేశారు. ఆ రోడ్డును కేవలం వైసీపీ ఇక జగన్ కోసమే వాడేవారు. సో రోడ్డును మూసేసి దానిపై ల్యాండ్స్కేపింగ్ ఏర్పాటు చేసి వివిధ రకాల పూల మొక్కలను పెంచారు. అలాగే జగన్ నివాస పరిసర ప్రాంతాల్లో కూడా జగన్ నివాసం ఉంటున్న వారిని అక్కడ అక్కడ ఉంటున్న వారికి ఖాళీ చేయించి బలవంతంగా వేరే చోట పంపించారు. సో వారికి వేరే చోట్ల పునరావాసం కల్పించినప్పటికీ కూడా ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తాడేపల్లిలో జగన్ నివాసం పక్క నుంచి వెళ్లే రోడ్లో బారికేడ్లను, ప్రత్యేక పోలీస్ చెక్ పోస్టులను ఎత్తేసింది. ప్రజలను రాకపోకలను సులభతరం చేసింది. దీంతో ప్రజలు, రైతులు తమ గ్రామాలకు, పొలాలకు త్వరగా వెళ్ళడానికి అవకాశం చిక్కింది. సో తాజాగాను కూటమి ప్రభుత్వం మరిన్ని చర్యలు చేపడుతుంది. జగన్ నివాసం సమీపంలోని నాలుగు వరుసల్లో రహదారులు రాకపోకలు మరింత సవ్యంగా సాగేలా చర్యలు చేపడుతుంది. దానికి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో వెళ్తుంది టీడీపీ ప్రభుత్వం. సో వాహనాలు నిలపకుండా వెళ్తే కట్టడి చేసే టైర్ కిల్లర్లు, ఇంకా హైడ్రాలిక్ బోల్డర్స్, సో క్రేన్ల సహాయంతో అధికారులు తొలగిస్తున్నారు. అయితే ఈ టైర్ కిల్లర్లు ఇంకా హైడ్రాలిక్ బొలాట్స్ విద్యుత్ మీద పనిచేస్తాయి. ఈ నేపథ్యంలో పోలీసులు వాటిని తొలగించారు. అలాగే వీటితో పాటు రోడ్డుపై వేసిన రెయిన్ ప్రూఫ్ టెంట్లు ఇంకా వీటన్నిటిని కూడా పోలీస్ చెక్ పోస్ట్ను కూడా సైతం ఎత్తివేశారు. తొలగించిన సామాగ్రిని లారీలో తరలి తరలించారు. రహదారి వెంట కంటైనర్లు మాత్రం ఇంకా అలాగే ఉన్నాయి. సో వాటిని కూడా మెల్లమెల్లగా తొలగిస్తారు. సో ప్రస్తుతం జగన్కు ప్రతిపక్ష హోదా కూడా జగన్కు లేదు, కేవలం ఆయన ఎమ్మెల్యేనే. దీంతో తాడేపల్లిలోని జగన్ ఇంటి వద్ద హై సెక్యూరిటీని ఏర్పాట్లను కూడా కూటమి ప్రభుత్వం ఎత్తేసింది. సో భద్రతలో భాగంగా ఆయన ఇంటికి వెళ్లే మార్గంలో ఏర్పాటు చేసిన హైడ్రాలిక్ బొలాట్స్ ఏవైతే ఉన్నాయో ఇంకా టైర్ కిల్లర్స్ను కూడా మొత్తం సమూలంగా పెకిలించి వేసింది. జగన్ ఇంటికి పార్క్ విల్లాస్ ద్వారా వెళ్లే మార్గంలో ఉన్న చెక్ పోస్టులను సైతం అధికారులను పూర్తిగా ఎత్తేశారు. సో అధికారంలో ఉన్నప్పుడు జగన్ భద్రతకు ఏకంగా తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సిబ్బందిని నియమించుకున్నారని తీవ్ర విమర్శలు వచ్చాయి. అలాగే తాడేపల్లిలోని ఆయన నివాసంలోను, నివాసం చుట్టుపక్కల ప్రాంతాలను కూడా భారీ రక్షణ ఏర్పాట్లు చేసుకున్నారని, ఇందుకు ప్రభుత్వ ధనాన్ని కూడా విచ్చలవిడిగా ఖర్చు చేశారని ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం మార్పులను ఉపక్రమించింది. సో నిజంగా జగన్ సెక్యూరిటీపై టీడీపీ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలను మీరు ఏకీభవిస్తున్నట్టయితే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్ you.